హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. Tholi Ekadashi శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పేలాల లడ్డు, pelala pindi తయారు చేసుకున్నామండి. ఈ ఏకాదశిని మన శయన ఏకాదశి అని కూడా అంటారండి. మన పురాణ గాథల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరములో శేషపాన్పుపై యోగ నిద్రలో శయనిస్తారండి. ఈ తొలి ఏకాదశి నుండి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి వరకు నిద్రిస్తారు. ఈ టైంలోనే మనం చాతుర్మాస వ్రతాలు కూడా చేసుకుంటామండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ ప్రసాదానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి జొన్నలు. ఈ జొన్నలు తెల్ల జొన్నలు కానీ పచ్చ జొన్నలు కానీ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు కప్పుల జొన్నలు తీసుకున్నానండి. బెల్లం కూడా సేమ్ రెండు కప్పుల బెల్లం తీసుకున్నానండి. ఆవు నెయ్యి, కొబ్బరి, ఇలాచి, డ్రై ఫ్రూట్స్, పొడి కావాల్సిన పల్లీలు, కొబ్బరి, పుట్నాలండి. ముందుగా మనం పేలాలను ఎలా చేసుకుందామో చూద్దామండి. స్టవ్ పై ఒక గిన్నె పెడుతున్నానండి. ఈ కప్పుతో రెండు కప్పులు నేను జొన్నలు తీసుకున్నానండి. వన్ ఇష్టు త్రీ అంటే ఒకటికి మూడు లెక్కన ఆరు కప్పులు పోసానండి. ఈ ఆరు కప్పుల వాటర్ రోలింగ్ బాయిల్ రావాలండి. వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యాక ఈ జొన్నలు వేస్తున్నానండి. చెప్పాను కదండి, పచ్చవి కానీ తెల్లగా తెల్ల కానీ జొన్నలు ఆడుకోవచ్చు. ఇక్కడైతే నేను తెల్ల జొన్నలు ఆడుతున్నానండి. ఇలా ఒకసారి కలిపితే బలం లేని గింజలు అంటే సచ్చు గింజలు ఏమైనా ఉంటే పైకి తేలుతాయండి. నేను ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఎక్కడైనా చచ్చు నీళ్ళు ఉంటే మనం తీసేసుకోవాలండి. ఈ జొన్నలు వేసాక ఎక్కువసేపు మరగక్కర్లేదండి. మనకు ఒక టూ త్రీ మినిట్స్ మరిగితే సరిపోద్ది. ఈ వాటర్ బబుల్ వస్తూ జొన్నలు పైకి ఎగిరేదాకా ఉంచితే సరిపోద్దండి. సరే, బబుల్స్ వస్తున్నాయి. బబుల్స్ వచ్చి ఈ జొన్నలు పైకి కూడా ఎగురుతాయండి. ఈ టైంలో మనం వడబోసుకోవాలండి. ఇలా జొన్నలు పైకి వచ్చేటప్పుడు స్టవ్ బంద్ చేసుకుని మనం ఈ జొన్నలోని వాటర్ మొత్తం వడారాలండి. వడారినాక ఒక బట్ట మీద ఆరబోసుకుందాం. నీళ్ళు పూర్తిగా వడారాయండి. ఈ జొన్నలు సిక్స్ సెవెన్ అవర్స్ ఇలా నీడలోనే ఆరాలండి. ఎండలో మాత్రం పెట్టకండి. మనకి టైమ్స్ లేకపోతే అట్లీస్ట్ త్రీ అవర్స్ అయినా ఇలా బట్ట మీద ఆరబెట్టాలండి. ఆరాక పేల పేలాలు తీసుకోవాలి. జొన్నలు ఆరిపోయాయండి. సెవెన్ అవర్స్ తర్వాత ఇలా పొడి పొడిగా ఆరిపోయినాయండి.
స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెడుతున్నానండి. పాన్ హీట్ ఎక్కిందండి. పాన్ హీట్ ఎక్కాక ఒక పెరుగు గరిటెడు జొన్నలు వేస్తున్నానండి. కొంచెం హీట్ ఎక్కాక జొన్నలు హీ వెంటనే మనం ఈ మూత పెట్టకూడదండి. పెట్టేస్తే వాటర్ అంతా ఇక్కడ ఎవాపరేట్ అయి చేరుతుందండి. కొంచెం వేగినాక మాత్రమే మనం ఈ మూత పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు పేలుతున్నాయి కదా, మంట హైలో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే పేలాలు అవుతాయండి. బౌల్ వేసుకున్నామండి. పేలాలు చల్లారిపోయినాయండి. మిక్సీ పట్టుకొని వస్తాం. మిక్సీ పట్టానండి. ఈ పిండిని మరీ మెత్తగా పట్టుకోకూడదండి. ఈ పిండి రెండు కప్పుల పిండి అయిందండి. స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకుంటున్నానండి. ఈ పిండి రెండు కప్పులు అయింది కదండి. ఒక కప్పు ముద్దలకు వాడుకున్నాం, ఇంకో కప్పు పొడికి వాడుకున్నామండి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల వాటర్ పోస్తున్నానండి. వాటర్ మరిగాయండి. ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. ఈ బెల్లం కరగాలండి వాటర్లో. కరిగేందుకు ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం. బెల్లం కరిగేలోపు పేలాల పిండిని తయారు చేసుకున్నామండి మనం. ఒక కప్పు ముద్దల కోసం ఉంచాను, మరో కప్పు పిండి ఇందులో ఉంచాను. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఒక పావు కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. అదేవిధంగా పల్లీలు రోస్ట్ చేసి పెట్టుకున్నానండి. కొబ్బరి కూడా పావు కప్పు తీసుకున్నానండి. రెండు కప్పుల బెల్లంలో ఒక కప్పు దీనికి వాడా, మిగతా ఇంకొక కప్పు ఉంది. ఒకసారి చూద్దామండి, బెల్లం కరిగిపోయిందేమో. బెల్లం కరిగిపోయిందండి. ఒక కప్పు పిండిని ఈ పాకంలో వేస్తున్నామండి. ఇందులో పాకం ఏం పట్టలేదండి, బెల్లం మాత్రమే కరిగింది. కొంచెం హీట్ ఎక్కాలండి. ఈలోపు మనం పిండిని చూద్దాం. ఈ పిండిని మిక్సీలో వేసుకుంటామండి. కొద్దిగా ఒక హాఫ్ వేయండి, మొత్తం వేయకండి. హాఫ్ మిక్సీలో వేసి బెల్లం వేస్తున్నానండి. పావు కప్పు పుట్నాలు, పావు కప్పు పల్లీలు వేస్తున్నానండి. ఇదే విధంగా కొబ్బరి, మిగిలిన పిండి వేసి మిక్సీ పట్టుకొని వద్దామండి. పిండి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇందులో పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. అదేవిధంగా ఒక స్పూన్ ఆవు నెయ్యి వేస్తున్నానండి. ప్రసాదాలకు ఎప్పుడు మనం ఆవు నెయ్యి మాత్రమే వేయాలండి. అంతేనండి. శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైన ప్రసాదం pelala pindi రెడీ అయిపోయిందండి. ఈ పిండి మన వన్ ఆర్ టూ మంత్స్ వరకు మనం నిల్వ పెట్టుకోవచ్చండి. ఇలా పిండి రూపంలో తింటే ఇబ్బందిగా ఉంది అన్నవాళ్ళు నెయ్యి మరి కొంచెం ఎక్కువ వేసుకొని పాలు వేసుకొని లడ్డూలా చేసుకొని కూడా పిల్లలు తినిపించవచ్చండి. ఇది అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకున్నాం. మనం వేసిన జొన్న పిండి బెల్లంలో కరిగి ఇలా ముద్దలు కట్టకుండా రాగి సంగటిలాగా వచ్చేయాలండి. కొంచెం దగ్గరికి రావాలి. మా ఇంట్లో అయితే ఈ విధంగానే చేస్తామండి. రెండు రకాలుగా ఉంటుంది. పౌడర్ అయితే నిల్వ పెడతారు, ఈ దీన్ని ముద్దలు కడతారండి. చల్లారి పెట్టుకున్నామండి దీన్ని. ఇది చల్లారేలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నామండి.
ఒక స్పూన్ నెయ్యి వేసానండి. డ్రై కోకోనట్ పీసులు చేసుకొని వేస్తున్నానండి. జీడిపప్పు వేస్తున్నానండి. పది పలుకులు జీడిపప్పు తీసుకున్నాను. అదేవిధంగా పది బాదం పప్పులు కూడా తీసుకున్నానండి. ఈ బాదం పప్పులు జీడిపప్పులు మనం ఫ్రై చేసే కన్నా నానబెట్టుకొని తింటమే మన హెల్త్ రీత్యా మంచిదండి. ఇలాంటి స్వీట్స్లో మాత్రం నానబెట్టిన కన్నా ఇలా నేతిలో వేయించుకుంటేనే బాగుంటాయండి. ఈ తొలి ఏకాదశి నుంచి మనకు పండగలు వెంట పెట్టుకొని వస్తుంది అంటారండి. పండగలు వెంట పెట్టుకొని రావటం ఏకాదశి, ఊడ్చుకుపోవటం ఉగాది అంటారు. మనకి రాబోయే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా, సంక్రాంతి ఇలా వరుసగా మనకు పండుగలు వస్తాయండి. ఈ పండగలో పూజలు, నోములు, వ్రతాలు ఎక్కువగానే ఉంటాయండి. ఇవి చేసుకుంటూ మన ఇంట్లో చాలా మంది పెద్దవారిని మనం చూస్తూ ఉంటాం, మాల తిప్పుతూ ఉంటారండి. అంటే జపమాల అంటారు. జపమాల అంటే తులసి మాల కావచ్చు, రుద్రాక్ష మాల కావచ్చు, ముత్యాలు, పగడాలు, స్ఫటికాలు, ఇలా అన్ని రకరకాల మాలలు ఉంటాయండి. కానీ ఈ అన్ని మాలలో వన్ నాట్ ఎయిట్ పూసలు మాత్రమే ఉంటాయి. దానికి ఒక వివరణ ఉందండి. మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయండి. ఒక్కొక్క నక్షత్రంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ ప్రపంచంలోని జనాభా మొత్తం ట్వంటీ సెవెన్ నక్షత్రాల్లోనే ఉంటారు. ఈ నాలుగు పాదాల్లోనే ఉంటారండి. ఇరవై ఏడు నక్షత్రాలు, ఒక్కొక్క పాదంలో ఎన్నని చెప్పుకున్నాం? నాలుగు అని చెప్పుకున్నాం. ఇరవై ఏడు ఇంటూ నాలుగు వన్ నాట్ ఎయిట్ అంటే ప్రపంచంలోని మొత్తం మెంబర్స్ అందరికీ ఒక్కొక్క పూస గుర్తుగా మనం ఈ మంత్ ఈ యొక్క మాల తిప్పినాక సర్వే జన సుఖినో భవంతు అని కానీ, లోక సమస్త సుఖినో భవంతు అని కానీ చెప్పుకుంటామండి. మనము పెద్దవాళ్ళు చేసే ప్రతి కార్యం కార్యక్రమంలోనూ ఒక ఆధ్యాత్మిక చింతన ఉంటుందండి. ఈ రాబోయే చాతుర్మాసాలు చేసేవాళ్ళు కూడా మన ఐదు కర్మేంద్రియాలతోనూ ఐదు జ్ఞానేంద్రియాలు మనసుతో అంతర్ముఖులై చేస్తారండి. ఇది చల్లారిపోయిందండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నానండి. పూర్తిగా చల్లారినాక, అంటే మరీ పూర్తిగా కాదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే ఉన్నా పర్వాలేదండి, చెయ్యి కాలకుండా ఉంటే చాలు. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని ముద్దలు కట్టుకున్నామండి. సైజు మీ ఇష్టం అండి. పెద్ద సైజు కావాలన్న పెద్ద సైజు చేసుకోవచ్చు, చిన్న సైజు కావాలన్న చిన్న సైజు చేసుకోవచ్చు. పిల్లలు ఉన్నాడు పెద్దవి చేసినా వేస్ట్ చేస్తారు కదండి, చిన్న పిల్లలు ఉన్నవాళ్ళు కాస్త చిన్నవి చేసుకోండి. సప్తగిరులపై వెలసిన వెంకటేశ, ఆప్తుడవైనావో భువికి శ్రీనివాస. ఈ చిత్రపటం చూసారండి. స్వామివారు క్షీరసాగరంలో హర్షిత వదనతో కూర్చొని ఉన్నారు. అమ్మవారు పాదాలు నొక్కుతున్నారు. ఈ పటాన్ని చూడండి. మా చిన్నతనంలో మా అమ్మగారు మాకు ఏకాదశి వచ్చిందంటే తెల్లవారుజాము నాలుగు గంటకి లేపి మా అందరి చేత పూజ చేయించేవాళ్ళండి. అంటే మాకు అప్పుడు స్కూల్కి హాలిడే ఉండేది కాదు, అందుకే అంత త్వరగా లేపి మా చేత పూజ చేయించేవారు. ఆ పూజలో ఎప్పుడు ఈ పట ఈ చిత్రపటాన్ని మా అమ్మ మా అమ్మగారు పెట్టేవారండి. నాకు ఎప్పుడూ డౌట్ వచ్చేది, ఎందుకు అమ్మవారు స్వామివారి పాదాలు నొక్కుతూ ఉంది, ఒకవేళ స్వామివారి కన్నా అమ్మవారు ఏమైనా తక్కువ అని అనుకునేదాన్ని. అలా కాదు, ఎందుకంటే లక్ష్మీనారాయణ అంటారు, పార్వతీ పరమేశ్వరులు అంటారు, సీతారాములు అంటారు. అయినా ఎందుకు తక్కువ స్థానంలో కూర్చొని అమ్మ పాదాలు నొక్కుతున్నారని డౌట్ వచ్చేదండి. ఈ ఆన్సర్ మీకు తెలిస్తే ఆ కామెంట్లో తెలియచేయండి. మీకు తెలియకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో మరో రెసిపీ చేసినప్పుడు చెప్తానండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఈ పేలపిండి, పేలపిండితో తయారైన ముద్దల్ని మీరు ట్రై చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో కలుద్దామండి. Thank you watching for my video. Om Shanti.